Hi everyone, welcome to Arogya Ruchulu. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకోండి. ఈరోజు వీడియోలోని చిక్కుడుకాయ టమాటా మసాలా కర్రీని ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. ఫస్ట్ వచ్చి ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోని రెండు ఇంచుల వరకు అల్లం ముక్క, అలాగే రెండు వెల్లుల్లిపాయ రెబ్బల్ని వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ గసగసాలు, రెండు స్పూన్ల ధనియాలు, రెండు లవంగాలు, ఇంచు దాల్చిన చెక్క, రెండు యాలకులను ఇలా వేసుకుని వీటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ. ఈ మసాలా మిశ్రమం రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకుని నెక్స్ట్ వచ్చేసి స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని కడాయి వేడైన తర్వాత ఒక యాభై గ్రాముల వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు రెబ్బలు వేసుకుని సన్నంగా తురిమి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక రెండు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోవాలి. ఈ ఆనియన్స్ మనకి ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత సన్నంగా తురిమి పెట్టుకున్న టమాటాని వేసుకోవాలి. నేను ఆనియన్ చాపర్ యూస్ చేస్తున్నానండి. ఆనియన్ కటర్ అయితే మనకి చాలా చిన్నగా అవుతుంది, మనకి కటింగ్ అన్నది త్వరగా కుకింగ్ కూడా అయిపోతుంది. ఇప్పుడు ఈ టమాటా కూడాని గుజ్జుగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచుకోవాలి. మనకి జస్ట్ ఒక హాఫ్ మినిట్లోనే మనకి టమాటా మెత్తగా కుక్ అయిపోతుంది, ఎందుకంటే చిన్నగా కట్ చేసుకున్నాం కదా. ఇలా ఫ్రై అయిన తర్వాత అర కేజీ చిక్కుడుకాయలని ఒలుచుకుని బాగా క్లీన్ చేసుకుని ఇందులో వేసుకుని బాగా ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా ముద్దని ఇందులో వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఈ మసాలా చిక్కుడుకాయలకి బాగా పట్టేంతగా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి మంచి టేస్ట్ అన్నది వస్తుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు, రుచికి సరిపడగా ఉప్పు, రెండు స్పూన్ల వరకు కారం, ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒకటిన్నర వరకు గ్లాస్ వాటర్ని అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఒక ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ని అయితే వేసుకోండి. ఈ వాటర్ వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ ఇలా కలుపుకొని మనకి చిక్కుడుకాయ కర్రీ బాగా దగ్గరికి అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా దగ్గరికి కుక్ చేసుకోవాలి. ఫైనల్లీ మనకి చిక్కుడుకాయ టమాటా మసాలా కర్రీ రెడీ అయిపోయింది. మీ దగ్గర కొత్తిమీర ఉంటే పైన ఇలాగ చిన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఇప్పుడు చిక్కుడుకాయ కర్రీని సర్వింగ్ బౌల్లో తీసుకుని సర్వ్ చేసుకోవడమే. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.